निकल चला निकल ना कपूंडा ఎవరు లేరు అనే వారి కోసం ఆత్మ బంధువులుగా హెల్పింగ్ మైండ్ మదనపల్లి మదనపల్లిలో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కేజీఎఫ్కు చెందిన తాయమ్మగారు గత పది రోజుల నుండి అనారోగ్యంతో బాధపడుతూ మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో చేరడం జరిగింది ఆమె దురదృష్టవాదశాస్తు మరణించడం జరిగింది వాళ్ళ బంధువులు ఎవరు ముందుకు రాకపోవడంతో మదనపల్లి టూటన్ సాధికారి సార్ గారి సమాచారంతో సమాచారం అందుకున్న హెల్పింగ్ మైండ్స్ బృందం మదనపల్లి జిల్లా ఆసుపత్రికి చేరుకొని అంబులెన్స్ అందుబాటులో చేసుకొని స్వయంగా సొంత నిధులతో హెల్పింగ్ మైండ్స్ ఆమె యొక్క దహన సంస్కారాలను హిందూ సాంప్రదాయబద్ధంగా చాలా పవిత్రంగా నిర్వహించడం జరిగింది కరోనా విపత్కర పరిస్థితుల్లో సైతం కరోనాతో పోరాడుతూ తరువు చాలించినటువంటి మృతదేహాలకు దాదాపు తొమ్మిది వందల పదిహేడు మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించిన హెల్పింగ్ మైండ్స్ బృందం మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో అనాథ మృత మృత అనాథ మృతదేహగా ఉన్నటువంటి అనాథలకు ఆత్మ బంధువులుగా కలిసిపోతూ వారి యొక్క దహన సంస్కారాలను చాలా పవిత్రంగా నిర్వహించడం జరుగుతుంది ఈ దహన సంస్కారాలకు సహకరించినటువంటి అన్నం ప్రదీప్ కుచీ డాబా జాకీర్ అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా ఎక్కడ కూడా ఎవరూ లేరు అని చెప్పి బాధపడదండి ఎవరూ లేని వారి కోసం హెల్పింగ్ మైండ్స్ ఎప్పుడు అండగా ఉందని ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను తాయమ్మ అనే ఆ వయసు సుమారు డెబ్బై సంవత్సరాలు ఆ భర్త కూడా ఆల్రెడీగా చనిపోయిన రామస్వామి అనేసి తనది కేజీఎఫ్ అని చెప్పేసి గడప పది సమ పది రోజులు అనారోగ్యంతో ఇక్కడ హాస్పిటల్లో అక్కడ ఏదో అడుక్తుంటూ మేము చాటం చేసుకుంటూ ఉండింది అక్కడ హాస్పిటల్లో దుచ్చాటం చేసుకుంటూ ఉన్నింది అనారోగ్యంతో అక్కడే వెళ్ళే హాస్పిటల్ వాళ్ళ సిబ్బంది సహకారంతో అక్కడే అక్కడ చుట్టుపక్కల వాళ్ళ యొక్క సహకారంతో వాళ్ళు భోజనాలు తెప్పించుకోవడమని తినడం అనేది జరుగుతూ ఉంది అక్కడ మెడికల్ సూపర్నెట్ అనేటువంటి సూపరింటెంట్ గారు అది గుర్తించి ఆమెను ఎత్మనిపడితే ఐసీయూ అడ్మిట్ చేసినారు పదకొండో తారీఖు తను అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తను చాలించింది తనకు ఎవరు కానీ పెట్టబంధువులు కానీ తన గత కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు ముందుకు రానడం వల్ల ఈ దినం నేను ఈ హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సహకారం వాళ్ళ సహకారంతో ఈ దినము ఆ యొక్క బాడీని అక్కడి నుంచి తీసుకునేసి హిందూ సాంప్రదాయబద్ధంగా ఈరోజు శవ శంస్కార దాన సంస్కారాలు ఈ హిందూ శ్మశాన వాటికలో చేయడం జరిగింది